महात्मा गांधी के
జోహార్ గాంధీజీకి, జోహార్ గాంధీజీకి.
జోహార్ మహాత్మా గాంధీ की, महात्मा गांधी जी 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 की।
జై జై వాసవి. ఈరోజు 156వ గాంధీ జయంతి శుభాకాంక్షలు. అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. కడప AvsVksp Kadapa Club ఆధ్వర్యంలో ఇక్కడ గాంధీ జయంతి IT circle నందు గాంధీ జయంతి శుభాకాంక్షలు. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇక్కడికి వచ్చినందరికీ ఇక్కడ IT circle నందు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది కడప AvsVksp Kadapa Club ఆధ్వర్యంలో. ఇక్కడికి వచ్చినటువంటి మా చార్టెడ్ ప్రెసిడెంట్ పడుచూరి వెంకటేశ్వర గారు, మా గౌరవ వైస్ ప్రెసిడెంట్ మా బల్సా చంద్రశేఖరన్ గారు, మా ట్రెజరర్ మాడిశెట్టి నారాయణ గారు, మా క్లబ్ సభ్యులందరూ ప్లస్ మా వాసవి నాయకులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. జై వాసవి, జై జై వాసవి. అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతి. మహాత్మా గాంధీ గారి గురించి ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క సామాన్యుడు అన్నీ సుఖంగా అనుభవిస్తూ ప్రజలు సంతోషాలతో బతుకుతున్నారంటే అది గాంధీ గారి పోరాట ఫలితమే. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా సమైక్యంగా శాంతి సహనంతో మెలగాలని, అందరూ కలిసిపోవాలని చెప్పేసి గాంధీ గారు ఇచ్చినటువంటి అహింసా పద్ధతిని అందరూ పాటించాలని చెప్పేసి ఈరోజు ఈ గాంధీ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరినీ మరొకసారి కోరుతా ఉన్నాం. ఎక్కువ విద్వేషాలు లేకుండా, ఎటువంటి తారతమ్యాలు లేకుండా దేశ ప్రజలందరూ ఐక్యంగా నడిచినప్పుడే గాంధీ గారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోయిన వాళ్ళంగా మనం నిలబడిన వాళ్ళం అవుతాం. కాబట్టి దేశ ప్రజలందరూ ఐక్యతతో, సమిష్టితో అన్ని రకాల మతాల వాళ్ళు కానీ కులాల వారు కానీ అందరూ ఐక్యమత్య భావంతో మెలగాలని చెప్పేసి గాంధీ గారు మనకు ఒక బాటను వేశారు. ఆ బాటలో అందరూ నడవాలని చెప్పేసి ఈ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరినీ అలాగే కడప ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను.
జై వాసవి, జై జై వాసవి. నేడు పూజ్య బాపూజీ మోహన్ దాస్ కరంచంద్ గాంధీజీ యొక్క 150వ జయంతి సందర్భంగా, 156వ జయంతి సందర్భంగా IT సర్కిల్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీజీ విగ్రహానికి Vasavi Clubs International AVS VKSP Kadapa Club ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహనీయుని యొక్క త్యాగ స్ఫూర్తిని అందుకొని భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ముందుకు సాగాలని, ఏదైతే ఈ దేశాన్ని బానిసలుగా పరిపాలన చేస్తూ బ్రిటిష్ వారి యొక్క కబంధ హస్తాల్లో నెలకొన్నటువంటి ఈ భారతావనికి స్వేచ్ఛ స్వాతంత్ర వాయువులు అందించినటువంటి మహాత్మా గాంధీజీ గురించి అనేక చోట్ల అనేక మందికి తెలిసిన విషయం ఒకటే. మహాత్మా గాంధీ అంటే ఒక ఉత్సవ విగ్రహం లాగా చేతిలో కర్ర పెట్టుకొని ఉంటాడనేది. కానీ ప్రజలందరికీ తెలియనిటువంటి విషయం ఏంటంటే ఆయన ఒక న్యాయవాదిని, అత్యున్నతమైనటువంటి న్యాయశాస్త్రాన్ని అభ్యసించి అటు బ్రిటన్లో కానీ ఇటు భారతదేశంలో ఉన్నటువంటి బాంబే హైకోర్టులో కూడా ప్రాక్టీస్ చేసి, సూటు బోటు అనేది ఈరోజు కొత్తగా ప్రజలు నేర్చుకునేది కాదు. మహాత్మా గాంధీజీ ఆనాడే సూటు బూటు వేసి ప్రపంచంలో ఉన్నటువంటి లండన్, ఆనాడు అత్యధిక సంపన్నమైనటువంటి దేశాల్లో ఒక దేశం లండన్, అలాంటి లండన్లోనే న్యాయవాద వృత్తిని ప్రాక్టీస్ చేసి 1929లో ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలనను తీవ్రంగా వ్యతిరేకించినటువంటి మహాత్మా గాంధీజీ ఆ యొక్క వ్యక్తుల యొక్క దౌర్జన్యాన్ని, ఎందుకంటే అధికార బలం, ఆయుధ బలం అన్ని పుష్కలంగా ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళను కేవలం భారతీయుల్లో ఒక చైతన్యం, ఇది నా దేశం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా ఇది నాది అన్న భావనతో ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో ఒక చైతన్యం తెచ్చి, మహనీయుడు ఏ విధమైనటువంటి చైతన్యం అంటే ఒక చిన్న ఉప్పు మనం ఈరోజు చూస్తున్నాం, ఈరోజు కూడా 10 రూపాయలు 15 రూపాయలు. ఆనాడు ఉప్పు పైన పన్ను వేసినటువంటి బ్రిటిష్ వాళ్ళను పిడికెడు ఉప్పు తీసుకొని పిడికిలి బిగించి దేశమంతా కూడా ఇది మన దేశ సంపద, ఈ సంపదకై బ్రిటిష్ వాడికి పన్ను కట్టడం ఏంది అని చెప్పేసి నినదించి ప్రజల్లో చైతన్యం తెచ్చి ఈ దేశం మాది, ఈ దేశ స్వాతంత్రం మాది, మా యొక్క స్వాతంత్ర ప్రకారం మా నాయకులే పాలన చేయాలని బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆ మహనీయుడు తెచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం ఈనాడు రాజకీయ నాయకులు స్వార్థం కోసం అవినీతి విస్తృతంగా ఈ దేశంలో పెరిగిపోయింది. ఈ అవినీతి ఏదైతే మహనీయుడు చెప్పాడో దేశ ప్రజలందరూ కూడా సమైక్యత భావంతో దేశ ఆర్థికాభివృద్ధి సాధించి నేటి బాలలే రేపటి పౌరులు. ఏదైతే ఈరోజు యువకులకు మనం ఏదైతే సందేశం ఇస్తామో, ఏదైతే ఆలోచన స్ఫూర్తిని ఇస్తామో వారు అదే విధంగా పెరుగుతారు. ఈనాడు రాజకీయ నాయకులు ప్రజల్ని అవినీతి పరులుగా, కూనీకోర్లుగా చేసేటటువంటి సమాజం వైదొలగాలని మహాత్మా గాంధీ ఇచ్చినటువంటి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ యొక్క మహనీయునికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మా క్లబ్ అధ్యక్షుడు శ్రీనివాసులు కావచ్చు, మిగతా సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి త్యాగస్ఫూర్తిని అందుకొని ముందుకు సాగుతామని, సేవా కార్యక్రమాల్లో నిరంతరాయంగా కొనసాగుతామని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు విజయదశమి, ఏదైతే మహిషాసురుడు అనేటటువంటి దుర్మార్గుడైనటువంటి రాక్షసుడు ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తికి, అటు మహిళలు కానీ పురుషులు కానీ ఏ వ్యక్తితో మరణం లేకుండా బ్రహ్మచే వరం పొందినటువంటి ఆ దుర్మార్గుడు అటు దేవలోకాన్ని ఇటు భూలోకాన్ని అనేక ఇబ్బందుల పాలు చేస్తున్నాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు అనేటటువంటి త్రిమూర్తుల యొక్క కిరణాలతో ఉద్భవించినటువంటి దుర్గామాత అనేక మంది దేవతామూర్తుల యొక్క 18 బాహులు అంటే ఆయుధాలను ధరించి ఆ మా యొక్క దుర్మార్గుడైనటువంటి మహిషాసురుణ్ణి దాదాపుగా 9 రోజుల పాటు యుద్ధము చేసి అతన్ని దుర్గాష్టమి మహిషాసుర మర్దిని ఏదైతుందో ఆ రోజు అష్టమి నాడు ఆమెను సంహరించడం జరిగింది. ఆ యొక్క రాక్షసుని ఆ దుర్గామాత సంహరించడం జరిగింది. ఆ దుర్గామాత సంహరించినటువంటి ఆ దుర్మార్గుడి తో ఈ దేశ ప్రజలందరిలో ప్రపంచంలో ఉన్నటువంటి ఇట భూలోకంలో కావచ్చు అటు దైవలోకంలో కావచ్చు ప్రజలందరూ కూడా సుఖ శాంతి సౌభాగ్యాలతో సంతోషంగా పండగ చేసుకోవడం జరిగింది ఈ యొక్క దసరా మహోత్సవం. దసరా అంటేనే మహిళా శక్తి స్వరూపిణి యొక్క ఆ శక్తికి పూజ చేస్తాం మనం. కాబట్టి ఆ దుర్గామాత కావచ్చు, వాసవి మాత కావచ్చు, రాజరాజేశ్వరి మాత కావచ్చు, పార్వతీదేవి కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, అనేక దేవతామూర్తులకు ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించుకునేటటువంటి సందర్భంన ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు, దుర్గామాత ఆశీస్సులు, సకల దేవతా స్వరూపమూర్తులైనటువంటి అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా ఈ యొక్క ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.